కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన బీసీ కులగణన సర్వే అశాస్త్రీయంగా జరిగిందని, మళ్లీ సర్వే చేయాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ బీసీ ముఖ్య నేతలతో సమావేశమైన కేటీఆర్ బీసీ కులగణన, స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు సాధన అంశాలపై సమీక్ష జరిపారు. కులగణనలో ఐదున్నర శాతం జనాభాను తగ్గించారని కేటీఆర్ ఆరోపించారు. దాదాపు ఇరవై రెండు లక్షల మందిని లేనట్లు చిత్రీకరించారని తెలిపారు. రీసర్వే విషయంలో బీఆర్ఎస్ కూడా చొరవ తీసుకుంటుందని చెప్పారు. బీసీలకు అన్యాయం చేసి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దని కేటీఆర్ డిమాండ్ చేశారు.
మీరిచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఈరోజు ఆ కులగణన మీద, ఇది పూర్తి తప్పుల తడక. ఈ కులగణన మీద మీరిచ్చిన స్టేట్మెంటు చిత్తు కాగితంతో సమానం. ఎందుకంటే రాష్ట్రంలోని బలహీన వర్గాల గొంతు కోసిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన వైఖరిని రాష్ట్రంలోని ఏ బీసీ బిడ్డ కూడా ఒప్పుకుంటలేడని చెప్పి శాసనసభలో, శాసన మండలిలోనే ప్రభుత్వానికి డిమాండ్ చేసినాం, చెప్పినాం. ఇది తప్పుల తడక, ఇది శుద్ధ తప్పు మీరు చేసింది, తగ్గించి చూపెట్టి కావాలని మీరు మరి బలహీన వర్గాలను చిన్నగా చేసి చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి నిరసించినాం. మీరు మా సంఖ్యను తక్కువ చేసినట్టయితే రేపు సంక్షేమ పథకాల్లో మీరు ఇయ్యబోయే ఇండ్లల్లో లేదా మీరిచ్చే రేషన్ కార్డులలో, మీరు రేపు ఇస్తానని చెప్పిన గ్యారంటీల్లో నాలుగు వందల ఇరవై హామీల్లో మా వాటా తగ్గుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఆందోళన పడుతున్నారు. కాబట్టి వారి ఆందోళనను ఉపశమనం చేయడానికైనా సరే మీరు వెంటనే తిరిగి రీసర్వే మొదలు పెట్టండి అని ప్రభుత్వానికి కోరినాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు ఈ రాష్ట్రంలో రాబోయే ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ పెడతాం బీసీలకు అని చెప్పింది కాంగ్రెస్ పార్టీ. మరి పదిహేను నెలల్లో కనీసం పదిహేను పైసలు కూడా మీరు చెప్పిన బీసీ డిక్లరేషన్ కోసం కేటాయించిన పాపాన పోలేదు. ఈ రాష్ట్రంలోని బీసీ ప్రజలను క్షమాపణ అడుగు రేవంత్ రెడ్డి గారు అని డిమాండ్ చేస్తాం. ఈ కులగణన పూర్తి తప్పుల తడక రాష్ట్రంలోని బీసీ సంఘాలు అంటున్నాయి. స్వయంగా మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కూడా ఇది చిత్తు కాగితంతో సమానం, దీన్ని కాలబెట్టినా తప్పులేదని కాలబెట్టింది. అందుకే మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే రీసర్వేకి ఆదేశించు, సరైన లెక్కలు తేల్చండి. తప్పకుండా బీసీలకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాన్ని ఎండగడతాం. అందరినీ కూడా జాగృతం చేస్తూ మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా మొదలు ప్రెస్ మీట్లతో మొదలు పెడతాం, చిన్న చిన్న సమావేశాలతో మొదలు పెడతాం. తదుపరి కార్యాచరణ ఎట్లా ఉండబోతుందో పెద్దలు కేసీఆర్ గారితో ఒకసారి అంతర్గతంగా చర్చించిన తర్వాత ప్రకటిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, రేపటి నుంచి మా నాయకులందరూ కూడా జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా పార్టీ మొత్తం కూడా మరి ఈ కార్యక్రమాన్ని తీసుకుంటుందని చెప్పి కూడా.